ఉండే క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరికీ ఆయిల్ వేస్తే తగ్గుతే ఇంకెందుకు సమస్య? అట్లే దర్గాల దగ్గర పోయి, ఇంతకుముందు సార్ చెప్పినట్టు బాబాల దగ్గర పోయి దర్గాల దగ్గర పోయి దయ్యాలు తగ్గుతాయని దయ్యాలు వదిలిస్తారని కొరడాలతో కొట్టించి లేదా తాయెత్తులు కట్టించుకొని ఇవన్నీ చేస్తున్నారు. ఇవి ఎలా జరుగుతాయి? ఈ మిత్రులారా, ఇప్పుడు మా వాళ్ళు చేసే ఐటెం మన పక్కనుండే పాలకుర్తిలో ఇదే అంశాన్ని చేసి ఒక పేద కుటుంబం దగ్గర నుంచి అరవై వేలు వసూలు చేసుకెళ్తే అప్పు తెచ్చి ఇప్పటికీ తీర్చలేకపోతున్నారు. మొన్ననే వరంగల్ ఇలాంటివి చేస్తుంటే ఆ బాబాను పట్టుకుంటే జైల్లో వేశారు పోలీసులు. ఏంటంటే చూడండి, ఇప్పుడు మా లక్ష్మీనారాయణ అది మట్టి అని చూపెడుతున్నాడు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ మట్టి, ఆర్ట్స్ కాలేజ్ మట్టి. ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ మట్టికుండే పవర్ తెలుసు కదా తెలంగాణ పోరాటంలో ఎంత పవర్ ఉందో. సో అది ఆ మట్టి పవర్ ఏందో చూడండి. ఇది ఉస్మానియా యూనివర్సిటీ నీళ్లు. సో నీళ్ళకి మట్టకి మంటి పెడితే పోదు కదా. ఉదయ్ ఆగా నువ్వు మామూలుగా నీళ్లు నీళ్లు వస్తే మంటలు ఆరిపోతాయి, కానీ ఇక్కడ నీళ్లతో మంటలు పెడతా ఉన్నారు. ఒక ఆయన ఇట్లే చేసి రావర్ పిల్ల అని ఆయన వచ్చి నేను చూడండి నీళ్ళలో మంటలు పెడతా అంటే ముఖ్యమంత్రులు నెత్తినేసుకొని అగో నీళ్ళని పెట్రోల్ చేసినట్టు ముఖ్యమంత్రి నెత్తినెత్తుకొని తిరిగారు. ఏడమైనాడు? ఎడమైందా పెట్రోల్? ఎడమైంది రావర్ పిల్ల? ఇంకొక ఆయనట ఇదేదో కార్ల పెట్రోల్ అయిపోతుంటే నీళ్లు పెట్టి నీళ్ళు తిప్పితే కారు తిరిగిందట. మరి తర్వాత ఎందుకు ఆ కార్ల పెట్రోల్ నీళ్లు పోసుకోక మళ్ళీ పెట్రోల్ ఎందుకు కొనుక్కొని పోసుకున్నాడు? ఇది ఎలా జరుగుతుంది? సో ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం, మన వక్తలు మాట్లాడిన తర్వాత. సో మిత్రులారా, ఎలాంటి మాయలు మహిమలే కాదు, నేను చెప్పిన కదా, వేడి నూనెలో బజ్జీలు చేతులతో తీయడం, మంటల్లో నడవడం, గాజు పెంకుల మీద నడవడం, మన వక్తలందరూ మాట్లాడిన తర్వాత చేద్దాం. ఇప్పుడు మన ఎస్ఎఫ్ఐ.